ఈరోజు
పట్టేసింది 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 పట్టేసింది. వదిలే వదిలే వదిలే. అబ్బబ్బబ్బబ్బబ్బ.
తీ తీ
అది వదలలేదు అది.
అట్లా కూడదు, ఆ రెండు ఏడు చేర్చేయి అట్లా.
అబ్బా ఈ రోజు అది నేను ఒకటి కొరికింది, ఇష్టం కొరికేసిన అన్ని నా మీద ఈరోజు ఖర్చు పెట్టుకుని. ఫ్రెండ్స్ ఇది చూడండి, బుడు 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 అని బుడగలిస్తుంది. దాన్ని పట్టుకునేసామంట, అది బుడబుడబుడ బుడగలిస్తా ఉంది. ఇప్పుడు దీన్ని కాలు చేసి వేద్దాము, మళ్ళీ మనకి నెట్టకాలు వస్తాయి. పెద్ద నెట్టకాయ దొరికితే దొరికితే దొరక వంట పట్టేసింది. ఏడదా
వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోదులేదు, నాకు కనబడలే. మెత్తంగా వస్తుంది, వెనక రాలేదా?
గాయత్రి చూడండి ఎంత
ఏంది రాలేదు అనుకాను నేను నూనె దాని మోద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఎలాగంటే బల్తూరు గాయత్రి వ్లాగ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. ఈ రోజు ఎక్కడికి వచ్చామంటే మాకు దగ్గరలోనే ఏటకాలకైతే వచ్చాము. ఎందుకు వచ్చామంటే ఆ ఈ రోజు చాలా రోజులకైతే వంట అయితే చేసుకుని తినాలనిపించింది. ఏంటి ఎందుకు వచ్చామంటే పీతల కోసం అయితే వచ్చామన్నమాట. పీతల సీజన్ కాదు ఇప్పుడైతే, ఉంటాయనేసి నమ్మకం అయితే వచ్చాము. కానీ ఎన్ని దొరుకుతాయో ఎట్లా దొరుకుతాయో తెలియదు మాకైతే. ఉంటాయనేసి అయితే ఈరోజు పీతల కూర చేసుకొని తినాలి. దండి దొరికితే కూర చేసుకుంటాం, కొద్ది దొరికితే ఏంపుడు పెట్టుకుంటాం అనమాట. మాత్రం రెండు రకాల మీద అయితే ఆలోచనతో అయితే వచ్చానమాట నేనైతే. కానీ ఇప్పుడు పీతలు దొరుకుతాయా దొరకవా అనేది ఇప్పుడు క్వశ్చన్ ఇక్కడ వచ్చి. కాబట్టి నాకు పీతలు దొరకాలని మీరు కోరుకోండి. ఈ వీడియోని ఎవరైనా మొదటి చూస్తున్నట్లయితే ఈ video ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనైతే ఇప్పుడు వీడియోలోకి తెలిపోదాం. ఇప్పుడు ఇక్కడనే కదా, ముందు ఇక్కడ నుంచి చూసుకుంటా లోపలికి వెళ్దాం.
ఏం గాయత్రి
చూద్దాం.
చెప్పాలి
పీతలు వేసుకోదానికి క్యారీ అయితే తెచ్చుకున్నాను అనమాట. దీన్ని నిండాకు పట్టుకుని వెళ్ళాలి నేను ఈరోజు. ఇలా కవర్ పెట్టినా దీని చేతిలో పెట్టా. జిల్లు కూడా నీళ్ళు ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి ఎత్తుకుంటా. ఏ ఉన్నది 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 వస్తూనే ఒకటి దొరికింది. ఇప్పుడు దాన్ని పట్టడం ఎలా? క్యారీ పట్టుకుంటావా? క్యారీ పట్టుకా. వెళ్తుందా ఉంటది, వెళ్తుందా ఉంటది. ఏం చేస్తున్నావా?
కింద పడిపోయింది.
పట్టలా పట్టేసిన.
కాలు కింద
ఏ ఆవు ఇదే కానీ పెద్ద పెద్దది కానీ అంటే చిన్న గురికేసిన చేస్తున్నాను.
చీజ్ బనాలి.
ఒక గిట్ట ఇచ్చేసిన దాన్ని పట్టడు. ఇంకో ఈ ఒక గిట్టలేదు దానికి. ఉడకలు జట్ట పెడుతుంది అది, బుర్ర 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 పెడుతుంది బుర్రగల్ని.
<laughs>
ఇంకేమైనా ఉంటే చూద్దామా? అబ్బా ఇప్పుడు కొరికింది,
కాలు దించేవాళ్ళు ఒక్కసారిగా, కాలు దించేవాళ్ళు ఒక్కసారిగా మళ్ళీ ఎక్కేస్తుంది పైకి.
కాలు తుంచేసింది. అట్లంటావా? కింద ఉంటాయి ఇప్పుడు. ఓ
రెడ్ పెట్టుకోవాలి.
అయ్యో దీని కాళ్ళు లేవు.
మళ్ళీ ఎట్ట తుంచాలి మనం, తుంచే
తుంచేస్తా. ఈ గట్లేడే వేసి పెడితే మళ్ళీ వస్తాయి.
గాయత్రి కోసం రెండు వేసాక అయితే ఇప్పటికి.
రా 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 అది ఉరి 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 ఉరి.
ఈ నల్ల ఎంటుకలు భలే కాస్తారు.
ఇదా పట్టుకుని చిన్న గురికట్టలేదు ఇది. ఇప్పుడు గిట్ల అంటించాలేనా? కొరికేస్తుంది ఆ కాళ్ళే ఆ పట్టుకుని ఇడలేదు అది చిన్నగా ఇంచేటలా.
గిట్లించబాక ఆ కాలు వర్ణించాలి.
నేను చెప్పలే ఏసి వస్తాయి అనేసి
అది వేసిన రాలేదు.
దాంట్లో ఉండింది అది. అబ్బో బలి ఆంబులు కొరుకుతుంది ఇది.
ఏ తిని చూడు గాయత్రి, చేతి కొడుతుంది ఏంది వెళ్ళిపోయింది.
ఆ స్విమ్మింగ్ చేస్తుంటదిలే. ఇందా
ఇంకా
దీంట్లోనే ఉంది అది. నేను ఎత్తి పారేద్దామా?
ఇంకలేదు దాంట్లో. వా ఏంది గాయత్రి నీకు ఇలా దొరుకుతుంది ఈరోజు?
పట్టేసింది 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 పట్టేసింది. వదిలే వదిలే వదిలే.
తీ తీ
అది వదలలేదు అది.
అట్లా కూడదు, ఆ రెండు ఏడు చేర్చేయి అట్లా.
అబ్బా ఈరోజు అది నేను ఒకటి కొరికింది, ఇష్టం కొరికేసిన అన్ని నా మీద ఈరోజు ఖర్చు పెట్టుకుని కొట్లు ఇంచేస్తా. ఇది చిన్న గరగడలేదు ఈరోజు.
గాయత్రి నీకు బాగుంది ఈరోజు, బాగా దర్శనం అయింది.
ఈ ఆటం బాగా జరుగుతుంది. ఈ కూడా బాగా కొరికేసిన నన్ను ఈరోజు.
అయ్యో వాత పడిపోయింది ఫ్రెండ్స్, చూడండి వాత చూడండి ఫ్రెండ్స్ ఎలా పడిందో. అట్లా ఉంటుంది అన్నమాట ఇంత పెట్టుకుంటే.
ఇంక పెద్దగానే అయితే ఇంక లేదు, రక్తం వచ్చేస్తుంది నాకు.
గాయత్రి
నేను దాన్ని పట్టలేను అనుకుంటాను, ట్రై చేస్తే ఎర్రగా ఉంది దాని కాడ. చూడు చూడు, దగ్గరికి రా, నైస్గా రా, ఎర్రగా ఉంది. అక్కడ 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 పెద్దదియా, నేను పట్టలేనియా, నాకు భయం.
పట్టు
ఇప్పుడు దానికాడ కొరికించుకున్నా.
పట్టేసి
వీటి కాడంతా చాలా స్పీడ్గా ఉండాలి.
ఎక్కడ దొంగలు ఎక్కడే గప్చి
సాంబార్ బుడ్డి
సాంబార్ బుడ్డి
చాలా సింపుల్ పడుతుంది మొత్తానికి గాయత్రి బా. అంతా గాయత్రి కాబట్టి చేస్తున్నాను మొత్తానికి. ఈరోజు గాయత్రి వేట చేయాలి మొత్తం, అదే డిసైడ్ నేను. పడేస్తా గాయత్రి ఈరోజు.
పెట్టేస్తా.
ఉందా?
ఆ మాత్రం దగ్గర దగ్గర దొరికితే పెట్టేస్తా నేను. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే కొన్ని అయితే దొరికాయి అనమాట. ఇంకా కొంచెం ముందుకెళ్ళైతే మనమైతే ఇంకా ఎర్ర రొయ్యలటో నెంటకాయలు అటైతే చేద్దాం. కదరా జాగ్రత్తగా రావాలి, జాగ్రత్త ఇదంతా. చేపలు పట్టుకుంటే చేపల కూర చేసుకోవాలన్నమాట. ఎందుకంటే నెంటకాయలకు వచ్చి చేపలు ఎక్కువ కావాలిస్తున్నాను నేను ఈరోజు. ఈ రాయలలో చూద్దామా? ఇది ఒక్కొక్కరు తేడాగా ఉంది,
చూడండి,
ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి ఎత్తుకుంటా పోవాల్సింది. దేని కింద
ఏ రాయితీ
నా కళ్ళు కూడా జిగు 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 ఆడుతున్నాయి.
చూడు, స్పీడ్ పోవట్లేదు, రాకెట్ కంటే స్పీడ్ పోతుంది.
ఇదే పెద్ద నెట్టుకాయ ఓ దాని పట్టలేదు, దాన్ని ట్రై చేస్తా.
పెద్ద అంటే కదా చిన్నదే తొంగడ బాగా గాయత్రి.
బాగుంటుంది, పట్టేస్తా ఎట్టయినా. నాకు దగ్గర నాకు కనబడ్డలేదు అయ్యి.
ఎర్రదీసింది గాయత్రి మొత్తానికి. ఇట్రా
ఫ్రెండ్స్ ఇది చూడండి, బుడు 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 అని బుడగలిస్తుంది. దాన్ని పట్టుకేసామంట, అది బుడబుడబుడ బుడగలిస్తా ఉంది. ఇప్పుడు దీన్ని కాలు చేసి వేద్దాము, మళ్ళీ మనకి నెట్టకాయలు వస్తాయి. పెద్ద నెట్టకాయ దొరికితే అదిగో దొరికితే దొరక వంట పట్టేసింది. ఎడదా
వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోదులేదు, నాకు కనబడలే. ఎక్కడికి ఇది వచ్చింది.
ఒకటి పోతే ఇంకోటి దొరికిపోతుంది కదా.
ఇప్పుడు దాన్ని ఎతకాలి, ఎక్కడ పడిపోయింది అది?
దీని నుంచి వేసి దీని ముందు చెప్తా. అట్లా పని చేస్తుంది ఫ్రెండ్స్ గాయత్రి. చూడండి ఎట్లా ఉందో. ఒక దానిలో లేచి ఇంకో దాన్ని పట్టుకుంది. ఇన్ని నేను పట్టింది ఇప్పటికే. నేను ఎక్కువ ఎక్కువ పడే అనుకున్నానా?
ఎక్కువ పట్టామా?
త్వర త్వర పడితే లేదు నువ్వు.
లాస్ట్ దొరికే దొరికిందమ్మా. వేసి
ఈ గిట్ల వల్ల వెళ్ళిపోతాంది ఇది. ఇక్కడ వేసేస్తా. సో ఫ్రెండ్స్, పీతలు అయితే మాకైతే ఇన్నే దొరికాయి. చూడండి ఎన్ని దొరికాయో, కొన్ని అయితే దొరికాయి అనమాట. ఇంకా ఇన్నే దొరికాయి కాబట్టి మాకిద్దరికి ఎన్ని కావాలి కాబట్టి ఇట్లయితే కూర అయితే చేయలేం కాబట్టి ఏంపుడైతే పెట్టుకునేస్తాము. గట్టిగా అయితే ఏంపుడైతే చేసేసుకుందాం. ఇంటికి పోయి కుకింగ్ అయితే చేస్తాం అనమాట.
ఈ చిన్న పీతలు కదా, పెద్దగా వీటిని ఉండదు. పెద్ద పీతలు అయితే బాగా క్లీన్ చేస్తారనమాట. వీటిని కూడా వీటి వల్ల చాలా ఉపయోగం ఉన్నాయి ఫ్రెండ్స్, వీటి వల్ల. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే క్లీనింగ్ కూడా అయిపోయిందండి. గాయత్రి అయితే చాలా హ్యాపీగా ఉందన్నమాట. చూడండి ఎట్లా ఉందో, రెడీగా క్లీనింగ్ కూడా చేసేసాను అనమాట. ఇంకైతే ఫ్రెండ్స్ ఇంటికైతే బయలుదేరేస్తున్నాం. ఇంటికైతే బయలుదేరేసి దీని కుకింగ్ అయితే చేస్తాం అనమాట.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే వంట అయితే చేయబోతున్నాం. ముందైతే ఇది ఎలా తెచ్చుకుందాం. ముందు ఇవి ఉన్నాయి కదా, ఇవి వేయించుకోవాలన్నమాట. కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని వెనక రాలేదా?
చూడండి ఎంత
ఏంది రాలేదు అనుకోను నేను నూనె దానికి మూత దిగకుండా రాలేదు రాలేదని పోస్తా అన్నా. నువ్వైనా చెప్పొద్దా?
నేను కూడా చూడలే, నేను కూడా అందుకే కదా నువ్వు ఎట్లా పోస్తావు.
అయితే కాదు ఫ్రెండ్స్, ఆవాలు చేసేసుకున్నాం. ఆవాలు పగిలిపోయిన తర్వాత నేను ముందుగా రెడీ చేసి పెట్టిన టమాటాలు ఎర్రగడ్డలు అయితే ఇప్పుడు అయితే దాంట్లో వేసుకున్నాం. ఆవాలు వేగిపోయాయి కదా, ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాం. ఇవి కొంచెం ఎర్రగా రానిచ్చి తర్వాత టమాటాలు అయితే వేసుకున్నాము. వంట అయితే కూర అయితే చేసినా కానీ ఏమిటైతే ఇదే మొదటిసారి. అందుకే నా పద్ధతిలో నేను సింపుల్ గా చేస్తాను అనమాట. ఉండే సామానంతోనే సింపుల్ గా చేసేస్తాను కుకింగ్. ఎర్రగడ్డలు అయితే ఒక ఎర్రగా వచ్చాయి కాబట్టి టమాటాలు వేసేసుకున్నాం. ఫ్రెండ్స్, టమాటాలు అయితే వేగిపోయినాయి. మనం వేయించి పెట్టుకున్న పీతలు అయితే దీంట్లో వేసేసుకున్నాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నానండి. కొంచెం ఈ పట్టనిచ్చి కారం ఉప్పు ఫస్ట్ వేసాం కాబట్టి అది సరిపోయి ఉంటుంది. ఇప్పుడు అయిపోయింది అటువంటి ఏంపుడు సింపుల్గా నా పద్ధతుల్లో సింపుల్గా అయితే ఏంపుడైతే అయిపోయింది. ఇప్పుడు వేరే గిన్నెలో తీసేసుకున్నా.
సో ఫ్రెండ్స్ ఎప్పుడైతే అయిపోయింది అనమాట. నా పద్ధతిలో నేనైతే చాలా సింపుల్ గా అయితే చేసేసాను అనమాట. ఈ పీతల ఎప్పుడు ఇదే మొదటిసారి చేయడం కాబట్టి ఫస్ట్ టేస్ట్ అయితే మా బావ అయితే చేస్తాడు. ఎట్లా ఉంటుంది అనేది మీకు చెప్తాను అనమాట. రా బావ ముందు టేస్ట్ చెప్దా అన్నోకే.
ఈరోజు ఫ్రెండ్స్ మొత్తానికైతే గాయత్రి చేసింది మొదటిసారి పీతలు. దాన్ని ఎలా ఉన్నాయేందో చెప్తాను. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే వేడి వేడిగా అయితే చేసి రెడీ పెట్టింది అనమాట. ఇదే మొదటిసారి చేయడం. మా అమ్మ వాళ్ళు చేసినప్పుడు తిన్నా అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మా వైఫ్ చేసింది అనమాట. మా అమ్మ కూడా చేయలేదు ఎంతవరకు. ఇప్పుడు ఇదే మా వైఫ్ చేసింది ఫస్ట్ టైం. ఎలా ఉంది ఏంది టేస్ట్ చూద్దాం. మామూలుగా పీతల యొక్క అలాగే ఉంది రుచి, అలా తేడాగా ఉంటుంది ఏంది ఏదో చెప్తాను. ఉన్నాయి గాయత్రి మీ అవ్వగానైతే ఊడ్చుకుని తినేస్తుంది అంతే. సూపర్ ఉంది. ఫ్రెండ్స్ మొత్తానికంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. అన్నం కానీ వేసుకుని అన్నంలో కానీ నంచుకుని తింటే వేరే లెవెల్. కారం కూడా కరెక్ట్గా ఉంది. ఏం కారం ఉందా? ఆచి మిరపొడా, అందుకని తెలియదు బాగా. వీటిలంతా నీసు కదా, కొంచెం టేస్ట్ కొనాలి. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఉప్పు కారం మొత్తం శుభ్రంగా సరిపోయినాయి. ఈ video కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. ఇది ఫ్రెండ్స్ video. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ thank you so much. Bye.